కాకినాడ జిల్లా కిర్లంపూడి వ్యవసాయ సహకార పరపతి సంఘంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు చైర్మన్ కూర్ల చిన్నబాబు ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో భాగంగా సొసైటీ చైర్మన్ కూర్ల చిన్నబాబు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి జాతీయ గీతాన్ని ఆలపించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మన స్వాతంత్రం అనేది ఎందరో స్వాతంత్ర సమరయోధుల త్యాగఫలమని అన్నారు. మహాత్మా గాంధీ, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ వంటి మహనీయుల పోరాట స్ఫూర్తి తరతరాలకు ఆదర్శం. యువత ఆ మహనీయులు చూపిన ధైర్యం, త్యాగం, దేశ ప్రేమను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సీఈఓ పంపన వెంకటరమణ, డైరెక్టర్లు గండెరాయుడు, పాటంశెట్టి వెంకటలక్ష్మి, టీడీపీ నాయకులు తూము కుమార్, కాళ్ళ వెంకటేష్, ఆళ్ల శ్రీమన్నారాయణ, మద్దల మణికంఠ స్వామి, ఆళ్ల నానాజీ, సాధకుమారి, గండె కాశీ విశ్వనాథ్, మదిరెడ్డి సూరిబాబు, సొసైటీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా త్రీ మ్యాన్ కమిటీ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మన సొసైటీ స్టాఫ్ అందరికీ శుభాకాంక్షలు, మీడియా సోదరులకి. ఈ సందర్భంగా మన జ్యోతి నెహ్రూ గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఆయన వల్ల ఈ ఈరోజు ఈ సొసైటీ జాతీయవందనం చేశానంటే నెహ్రూ గారి ఆశీర్వాదం నేను చేశాను. అలాగే ఈ సొసైటీకి సంబంధించిన వ్యవసాయ ఎవరైతే ఉన్నారో అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.